సో రాష్ట్రంలో ఏదైతే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఏకంగా 5 కీలక బిల్లులకు ఆమోదం తెలపడం జరిగిందనమాట. 5 కీలక బిల్లులకు ఆమోదం అయితే తెలిపారు. రాష్ట్ర శాసనసభ గురువారం 5 కీలక బిల్లులకు ఆమోదం తెలిపింది. పురపాలక పట్టణాభివృద్ధి శాఖలకు చెందిన ఈ బిల్లును మంత్రి నారాయణ సభలో ప్రవేశపెట్టగా వాటిని కుటుంబ సభ్యులు వాటిని క్షమించాలి, వారిని అసెంబ్లీ సభ్యులైతే ఆమోదించారు. నాలా చట్టం రద్దుతో పురపాలక పంచాయతీలు అదనపు అభివృద్ధి ఛార్జీల కింద వసూలు చేసే మొత్తాన్ని తిరిగి ఆయా పురపాలకులు పంచాయతీలకు అభివృద్ధికి కేటాయించాలని చెప్పేసి బిల్లు అనమాట ఒకటి. బహుళ అంతస్తుల భవనాల ఎత్తును 18 మీటర్లకు బదులుగా 24 మీటర్లకు మారుస్తూ చేసిన రెండో సవరణ బిల్లును కూడా సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన భవనాలను క్రమబద్ధీకరించేలా చేసిన పురపాలక శాసన సవరణ బిల్లును ఆ సభ ఆమోదించింది. ఎమ్మెల్యే గణబాబు మాట్లాడుతూ ప్రభుత్వ భూములు నిర్మాణాలు చేపట్టిన వారికి క్రమబద్ధీకరణ వర్తింపజేయాలని కోరారు. వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీ పేరును తాడిగడప మున్సిపాలిటీగా మారుస్తూ చేసిన పురపాలక చట్ట సవరణ బిల్లును సభ ఆమోదించింది. దీనిపై ఎమ్మెల్యే బోడె ప్రసాద్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు అయితే తెలిపారు. దాంతోపాటు 18 ఏళ్ళు నిండిన వ్యక్తి ఓటరుగా నమోదేందుకు గతంలో జనవరి 1 అవకాశం కల్పించేవారు. ఇప్పుడు ఏప్రిల్ 1, జూలై 1, అక్టోబర్ 1ని కూడా అవకాశం అయితే ఇస్తారనమాట. పురపాలక చట్టంలో సవరణ చేస్తూ మంత్రి బిల్లు ప్రవేశపెట్టారు. సభ్యులందరూ కూడా ఆమోదించారు. ఈ విధంగా 5 బిల్లులు, 5 కీలక బిల్లును అయితే ఆమోదించడం జరిగింది అసెంబ్లీలోనే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.